కోటీశ్వరులు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ టార్గెట్ ని నిజం చేయడానికి ఇక్కడ మనమందరం కూడా మన ఇప్పుడు ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి మన అడిషనల్ పీడి శారద గారు, అదేవిధంగా మన బ్యాంక్ నుంచి కూడా అధికారులు ఇక్కడికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి దీప్తి గారు, అదేవిధంగా రవి గారు, వీళ్ళంతా కూడా ఇక్కడికి ఇచ్చేసి మేమున్నాం మీకు సపోర్ట్గా అని మీకు భరోసా ఇవ్వడానికి, మీకు ధైర్యం ఇవ్వడానికి బ్యాంక్ అధికారులు కూడా ఈ రోజు మీ దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన నరేందర్, మన ఎంపీడీఓ గారు, నారాయణ పార్టీ అధ్యక్షులు, రామ్లాల్ గతంలో మన మహమ్మదాబాద్ సర్పంచ్గా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పద్మజ, మన నిర్మల గారు, మన ఏపీఎం చాలా చురుగ్గా యాక్టివ్గా మీకు అందరికీ స్ఫూర్తినిస్తూ మీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దాన్ని పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం మన మహమ్మదాబాద్ మండలంలో ఈరోజు 6 కోట్ల, మీరందరూ అనాలి, 6 కోట్ల అంటే మళ్ళీ మీరు 6 కోట్ల అనాలి, 6 కోట్ల 79 లక్షల 50 వేల రూపాయలు. ఇంత కూడా ఎప్పుడు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ రాలే ఇంత పెద్ద ఎత్తున. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని తలంపుతోన ఈ యొక్క 6,79,50,000 రూపాయల చెక్కును తీసుకొని మీ దగ్గరికి ఈరోజు ఇయ్యడానికి మేమంతా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల మా యొక్క చాలా మంది మా నాయకులు కూడా ఈ కార్యక్రమం లోపల ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఒక విషయం గమనించాలమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి 48 గంటల్లో శాసనసభ నుంచి మేము ఎమ్మెల్యేలు కాగానే మీకు సంబంధించిన పథకం సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పినాం, ఇవ్వడం జరిగింది. వచ్చిన 2 రోజులు ఇచ్చినాం. ప్రభుత్వం ఏర్పాటైన 2 రోజులలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం.
బస్సులో ఒకటి ఇస్తే చాలు పింఛన్లు
అదే కాకుండా మనకందరు కూడా మహిళా సంఘాల లోపల ఎవరైనా వెనకటికి ఎట్లా ఉంటుందంటే, ఎవరైనా అప్పు చేసినటువంటి మహిళ చనిపోతే దినాలైనా తెల్లారి, దినాలంటే తెలుసు కదా, 12 రోజులు అయితే కదా, అయినా తెల్లారి వచ్చి ఎప్పుడు కడతామని కుటుంబ సభ్యులను అడిగే సంస్కృతి గత ప్రభుత్వం లోపల ఉంటుండే.
పింఛన్లు
మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకోకుండా పాపం పేద మహిళ ఎవరైనా చనిపోతే ఆ యొక్క కుటుంబాన్ని కానీ పిల్లలను కానీ ఓదార్చాలి కానీ మనం వెళ్ళి పైసలు ఎప్పుడు కడతామని అడగొద్దు అన్న ఉద్దేశంతో ఆ 2 లక్షల రూపాయలు అప్పు ఉంటే కూడా ఆ అప్పును కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లించే విధంగా నిర్ణయం తీసుకుంది. మీరు ఎవ్వరు కూడా ఎక్కడైనా జరిగితే కూడా మళ్ళా ఆ కుటుంబ సభ్యులు కట్టే పద్ధతి లేదు. అనుకోకుండా ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే 10 లక్షల రూపాయలు ఆ కుటుంబంలో ఉన్న చిన్నారులు అనాథలు కావద్దన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఓదార్పుగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మన దగ్గర కూడా ఇప్పుడు నరేందర్ చెప్తున్నాడు రాగానే, మన మండలంలో కూడా ఒక మహిళ ట్రాక్టర్ ఎక్కుంటా చనిపోయింది. ఏం పేరు? జయమ్మ. జయమ్మని దోస్తున్నట్టుంది. అయితే పాపం అనుకోకుండా ఆమె కూడా ట్రాక్టర్ ఎక్కుకుంటా చనిపోయింది. ఆమె కూడా చెక్కు తీసుకొచ్చి ఆమె కూడా లెటర్ ఇస్తున్నాం. ఆమె ఖాతాలో కూడా 2 లక్షల రూపాయలు ఏదైతే ఆమె ఉందనో అది ఇచ్చేస్తున్నాం. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీకు తెలుసమ్మా, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము చెప్పినాం 6 గ్యారంటీలు అమలు పరుస్తాం, 5 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పి గతంలో నేను శాసనసభ ఎన్నికలకు ముందు మహమ్మదాబాద్ మండలంలో గ్రామ గ్రామం తిరిగేటప్పుడు ప్రతి పల్లెలో చెప్పిన 5 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పిన. ప్రభుత్వం రాగానే 3500 ఇళ్ళమ్మ మన పరిగి నియోజకవర్గంలో ప్రతి పల్లెలో కూడా ఇల్లు కట్టే కార్యక్రమం స్టార్ట్ చేసిన. మన చిన్నాయపల్లి దగ్గర చెంచులు ఉంటారు, చాలా పేదవాళ్ళు చెంచులు. మా శాంతారంగన కానీ, అదేవిధంగా రాధా మన వైస్ ఎంపీ కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నోసార్లు మమ్మల్ని తీసుకొని అక్కడికి పోయారు. పోయి అక్కడ చూపించారు, చెంచుల ఇల్లు కూలగొట్టిండ్రు. ఎవరు? అప్పుడున్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే చెంచులకు ఇల్లు కట్టిస్తామని చెప్పి సమాజంలో అత్యంత పేదవాళ్ళు ఎవరంటే చెంచులు, వాళ్ళ ఇల్లు కూలగొట్టి ఇల్లు కట్టకుండానే పోయిర్రు 10 ఏళ్ళు పాలన చేసి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీళ్ళందరూ తీసుకుపోయి నాకు చూపించారు అక్కడ, ఇలా చెంచుల ఇల్లు ఉందంటే ఎంతమంది చెంచులు ఉన్నారు మన జిల్లాలో, అంతమంది చెంచులు, ఒకరికిద్దరు కాదు, అంతమంది చెంచులకు రేవంత్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు పెట్టి వెంటనే కట్టేయడానికి నిర్ణయం చేసిండు. ఆల్రెడీ చెత్తేసుకోవడం జరిగింది, బిల్డింగ్ మీద ఎక్కి కూడా మేము తిరగడం జరిగింది, బిల్డింగ్ మీద ఎక్కి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. అయితే ఇవన్నీ మా పేరు మీద కాదమ్ము, ఎందుకంటే మా కేశవులు మా దోస్తున్నారు ఇక్కడ. ఇంకా అర్థమైందా? సాయంత్రం ఆంధ్ర మేము షరతులు కడతాం. ఇక షరతులు దేనితో స్టార్ట్ అవుతాయి అనుకున్నావు? ఇక ఫస్ట్ ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు షరతు కడతాం. తర్వాత ఏమన్నా కానీ నా ఇంటి కాగితం మీ ఇంటి కాగితం కూడా అంటాం. అర్థమైందా? అట్లా అంటారని రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే మీ పేరు మీద పెట్టిరు. ఈ కాగితాలన్నీ ఎవరి పేరు మీద ఇస్తున్నాం? ఇంటి కాగితాలు అంటే మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఎందుకంటే మీరు ఏడ రాసి పెట్టుకుంటారు, మేము ఎంత దొరికినా దొరకనే దొరికాయి, మీకే తెలుస్తుంది అది. తాము ఏడ పెడతారేమో మాకు దొరకనే దొరకదు. అవి గోళాలలో పెడతారా, కాగితాల కింద పెడతారా, ఏడ పెడతారేమో కానీ కాగితం ఏమంటే నాకు తెలియదు అంటారు. అట్లా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మహిళల పేరు మీదే 5 లక్షల రూపాయల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ 5 లక్షల రూపాయల ఇండ్లకు కూడా ఏంటంటే కొంతమంది పేదవాళ్ళు కట్టాలంటే బేస్మెంట్కు పైసలు లేవు. వాళ్ళ గురించి కూడా రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ఏం చేసిందంటే మహిళా సంఘాలకు మనం వడ్డీ లేని రుణం ఇస్తాం కదా, మీరే ఏం చేయాలంటే మన ఊర్లో ఇండ్లు ఎవరికైతే శాంక్షన్ అయినాయో వాళ్ళకే మీరు 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ కింద మీరు అప్పు ఇవ్వాలి. వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు కట్టుకొని మళ్ళీ మీ పైసలు మీకు తిరిగి ఇచ్చేస్తారు.
ఇంట్రెస్ట్ తో సహా, మిత్తితో సహా ఇస్తారు. మీకేమో మేము మిత్తి లేకుండా ఇస్తాము, వాళ్ళకేమో మీరు మిత్తి వసూలు చేసుకోవాలి మీరు. అర్థమైంది కదమ్మా? ఈ విధంగా ఇండ్లు కట్టడానికి కూడా ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కట్టిస్తున్నారు. నేను 2 రోజుల కింద మా ఊరు శివరెడ్డిపల్లి, మా నాయనమ్మల ఊరేమో ఎనచడు, మా నాయనమ్మల తల్లిగారు ఊరేమో మహమ్మదాబాద్. మీకు తెలుసు కదా, కంతం ప్రతాప్ రెడ్డి సాబ్, గోవర్ధన్ రెడ్డి సాబ్, వీళ్ళందరూ గుర్తాను. వాళ్ళ ఇల్లు అనమాట, నాయనమ్మల అమ్మమ్మల ఇల్లు అనమాట మహమ్మదాబాద్ ప్రాపర్. కాబట్టి నా ఏర్లు ఎక్కడికి ఉన్నాయంటే మహమ్మదాబాద్ నుంచి ఉన్నాయి, వెనచ నుంచి ఉన్నాయి, రెండు జాగాల నుంచి నా ఏర్లు, మా నాయనమ్మ ఏర్లు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మా వాళ్ళు, మా రామ్లాల్ కానీ, నారాయణ కానీ, మా కేశవ్ కానీ, ఎవరు ఏమడిగినా సరే ఎంత పోయేది అనమాట. ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు వెంటనే అడిగింది అడిగినట్టే ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా నేను నీళ్ళ ప్రాబ్లం ఉందంటే నారాయణ, ఎందుకంటే ఇక్కడ చెలక పొలం ఉందన్న, మాకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందంటే ఎన్ని కోట్లు ఇచ్చినా అంటే పరిష్కారం అవుతుంది. ఉమ్మడి గండేడు మండలంకు దగ్గర దగ్గర 1,30 కోటి పెట్టి బోర్లు ఇచ్చినామా. కేవలం మహమ్మదాబాద్ గండేడు 1,30 కోటి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా ఒక ఉమ్మడి మండలకు 1,30 కోటి పెట్టి బోర్లు.